నలభై కోట్ల మంది దళితుల ఆత్మ గౌరవానికి ప్రతీక బాబాసాబ్ అంబేద్కర్ విగ్రహం అంటే పవన్ కుదావి ఇద్దరు కలిసి కర్నూలు జిల్లాకు అభివృద్ధితో పాటు పడ్డారు నా కుటుంబము మా కుటుంబము యాభై సంవత్సరాల తర్వాత ఈ వేదికని షేర్ చేసుకుంటున్నాం కాదని కాదని యాభై అరవై సంవత్సరాలు మరియు కుటుంబాలు షేర్ బాబా బాబాసాహెబ్ గారు విగ్రహాల కన్నా పుస్తకాలను ఎక్కువ పవర్ఫుల్ అందుకోసమే ఇప్పటి నుంచి మనం బాబాసాహెబ్ పుస్తకాన్ని వారి గురించి చేసిన పనుల్ని అధ్యయనం చేసి ముందుకు పోదామని ఈ సందర్భంగా కోరుతున్నాం మనందరి చేతుల మీదగా ఓపెన్ అయ్యే అదృష్టం మనకు కలిగిందని నేను ఈ సందర్భంగా మీ అందరికి చూపిస్తాను ఎప్పుడో ఓపెన్ చేసి ఉంటే మనం ఈ మాది కలిసి వచ్చే వాళ్ళు కాదేమో అని అనుకుంటే ఆ రోజు వేరే వాళ్ళు ఉండొచ్చు ఇంకోటి ఇంకోటి కానీ మా ఊర్లో మనం కూడా ఎన్నో ఎంతో ప్రేమతో మనం అందరూ కూడా మరి ముఖ్యంగా ఎస్సీ వాళ్ళు అనేదేమి అయినా ఎవరైనా మన వాళ్ళంతా శ్రీ అంబేద్కర్ గారి యొక్క వారసులు ఉన్నట్టు కాబట్టి మీరంతా కూడా ఈ యొక్క విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం సార్లు మీరు ఎన్నో సార్లు అందరికీ చెప్పడం జరిగింది ముఖ్యంగా దీనికి అంతటి కారణం ఎవరైతే విగ్రహ దాత ఎవరైతే ఉన్నారో వారికి ఐజే గారికి మీ అందరితో ఎందుకంటే వాళ్ళు విక్రమిస్తామన్నందుకు మనల్ని ఉచ్చామొచ్చి ఎమ్మెల్యే సార్ గారికి మాజీ శాసనసభ్యులు వారికి ప్రత్యేకంగా మా గ్రామం తరఫున మీ అందరి తరఫున తాతగారు ఉడికల్ గ్రామంలో పుట్టి పెరిగి ఉడికల్ గ్రామం నుంచి రెండు సార్లు ఎంట్రీ అయినటువంటి ఘనత శ్రీభాస్కర్ రెడ్డి గారు ఒక సీటు ఒక సీటు సంజయ్ గారు కూడా ఇక్కడి ఉన్నారని చెప్పి చెప్పడం జరిగింది అంటే అప్పుడు ఒకటే ఎమ్మెల్యే కాన్స్టిట్య ఒక ఎస్సీ ఒక జనరల్ కేటగిరీ కింద కంటాక్ట్ చేసేవాళ్ళు ఆ రోజుల్లో మరి ఆ టైంలో ఎమ్మెన్నూరు నుంచి వాళ్ళిద్దరు ఎమ్మెల్యేగా కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు అయితేనే అదే మాదిరిగా దామోదర సంజీవ్ గారు కూడా ఎమ్మిన్నూరు నుంచి కావడం మన అందరి అదృష్టంగా నేను భావిస్తున్నాను ఎందుకంటే వాళ్ళంతా కూడా వాళ్ళ యొక్క చరిత్ర ఈ రోజు మనం చెప్పుకుంటున్నామంటే వాళ్ళు అయ్యారు కాబట్టి మరి ముఖ్యంగా ఏమంటే తర్వాత మా నాయన కూడా ఒకసారి ఎమ్మెల్యే అయినట్టు పంతొమ్మిది వందల అరవై రెండులో ఒకసారి మా నాయన కూడా ఎమ్మెల్యే అయినాడు ఎమ్ఐనూరు నుంచి కాబట్టి తమ పార్లమెంట్ మెంబర్ ఆఫ్ కర్నూలు అంటే కర్నూలుకి మొదటిసారి ఎంపీగా అయినటువంటి వ్యక్తి ఎవరప్ప అంటే పీసేసులు గాంధీగన్ గౌడ్ గారు అని చెప్పేసి ఎస్ వచ్చినా ఎస్సీకి వచ్చినా ఎవరికి వచ్చినా మీరంతా ఎంతో ప్రేమతో మా కుటుంబం మీద ఉన్నటువంటి ప్రేమ ఆదరణ గౌరవంతో నేను ఎవరు పెట్టినా వాళ్ళందరినీ గెలిపించినటువంటి ఘనత ప్రజలు ప్రజలకు కల్పించాను ఉడికెల్లో ఏ ఉన్నా మీ అందరూ సహాయం తీసుకొని అన్ని లా విషయం కోసమే ఆయన జ్ఞానంతో కోసమే మేము ఈరోజు అందరూ కూడా హ్యాపీగా ఉన్నాము ఆయనే రాలేకుంటే మనం ఆనందంతో ఉంటుంది కదా చట్టాన్ని ఒక దండంగా రాస్తాము చాలా పవిత్రమైన అది రాయడం అంటే గొప్ప సంగతి సన్న విషయం కాదు ఆయన సరస్వతి దేవి యొక్క అంటే ఆశీర్వాదంతో ఆ విధంగా రాయడం మనందరికీ కూడా మీకే కాదు ఓసీలకైనా బీసీలకైనా ఎస్సీలకైనా అందరూ కూడా చట్టం అందరితో వస్తుంది తప్ప డిఫరెన్స్ లేదు అది ఆ విధంగా రాయడం మాకు అందరికి కూడా చాలా శుభప్రదాయకమైన విషయము మన బాబాసాబ్ అంబేద్కర్ గారి విగ్రహ ప్రారంభోత్సవ కార్యక్రమానికి వచ్చిన రాజ్యాంగము రచించడమే కాకుండా వాళ్ళు దాన్ని ఆచరణ తీసుకొని వచ్చి ఆచరణలో పెట్టినటువంటి మహానాయకుడు ఎవరైనా ఉన్నారంటే మన బీఆర్ అంబేద్కర్ గారు అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం ఏదైతే ఆయన ఆశయాలు ఉన్నాయో ఆశయాలున్నాయో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు మరి అంబేద్కర్ గారి యొక్క ఆ స్ఫూర్తి ఇక ముందు కూడా అందరూ తీసుకుయి రాజ్యాంగ పరంగా అందరికీ అన్ని విధాల అందుబాటులో ఉండేటట్లు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి రోజున మరి గుడికల్ గ్రామం బంధు భారత రాజ్యాంగ నిర్మాత ప్రపంచ మేధావి బహుముఖ ప్రజ్ఞావంతుడు శ్రీదాస్య విమోచకుడు మరి ఎన్నో హక్కులను సాధించినటువంటి వ్యక్తి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహావిష్కరణ జరగడం అనేది యావత్తు భారతదేశమే గర్వించదగినటువంటి రోజు అని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నా మరి భారత రాజ్యాంగాన్ని రాయడంలో అంబేద్కర్ గారు రెండు సంవత్సరాల పద్దెనిమిది నెలలు అవి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు అవిరాళంగా కృషి చేసి ఈ దేశ ప్రజలందరికీ కూడా ప్రాథమిక హక్కులైతేనేమి మత స్వేచ్ఛ అయితేనేమి చదువుకునే హక్కు అయితేనేమి ప్రాథమిక హక్కులకు భంగం కలిగితే మరి కోర్టుల ద్వారా రక్షించుకునే హక్కు అయితేనేమి ముఖ్యంగా ఈరోజు భారతదేశము ఇంత ప్రజాస్వామ్యం ఉందంటే అందరికీ ఓటు హక్కు సాధించినటువంటి వ్యక్తి బాబా బాబాకలి గ్రామంలో పోరాట యోధుడు లోపలికి వర్గాలకి వారి హక్కుల కోసం వారి అభివృద్ధి కోసం నిరంతరం పోరాడేటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ఇక్కడ ఆవిష్కరించడం చాలా సంతోషించదగ్గ విషయం ఈ సభాముఖంగా మీరు తెలియజేసేది ఏంటంటే బాబాసాహెబ్ విగ్రహాల కన్నా వారి పుస్తకాలే ఎక్కువ పవర్ఫుల్ ఈ యువతకు ఈ గుడు యువతకు నేను చెప్పేది అంటే వారి పుస్తకాలను చదవండి ఆ పుస్తకాలు చదివిన దాన్ని ఆచరణ పెడితే రాజ్యాధికారం మనదే ఈ రోజు ఇప్పుడు సార్ గాని పురుషోత్త గౌడ సార్ కానీ మాకు గుడికి అయిన అంబేద్కర్కి అయినా వాళ్ళు సాయం చేస్తున్నారు పెద్ద సాయం చేసినారు ఆ రోజుల్లో మన వాళ్ళు ఏమనుకున్నారు ఏమో వీళ్ళు రాజోల్లప్ప అయితేనేమి నాకేజ్ అధినేమేమో ఏమో చేసుకొచ్చి ఆడ ఏమో ఎత్తుకొని దీన్ని గుడ్లు ఆడ ఈడ ఎత్తుకుంటున్నారని అనుకున్నారు మనకు మనం ఏం లేదు అందరూ కొరకే గేరు బాగుండాలా మన వాళ్ళు బాగుండాలా పిల్లలు చదువులు ముందుకు ఉండాలా అని కాసి బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చేసినాడు ఆ రోజుల్లో పిల్లలు చదువులు ముందుకు వస్తే మన దేశం బాగుపడుతుంది మన వాళ్ళు బాగుంటారు అని కాసి ఆయన ఆ రోజుల్లో మంచిగా చేసినాడు మరి మా గుడికెళ్ళ గ్రామంలో అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ చాలా ఘనంగా జరిగింది దీనికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర మాజీ విద్యాసేవ లింగర్మన్ రుద్రవేత్త తర్వాత దాత ఎంజ్సార్ గారి తరఫున యాగరాజ్ గారు రాధాకృష్ణ గారు మేమంతా ఒక కుటుంబ సభ్యులాగా ఈరోజు ఘనంగా ఆవిష్ విగ్ర చేసుకోవడం జరిగింది సో గుడికెల గ్రామంలో ఎవ్వరికి లేని విధంగా మా గ్రామంలో ఎక్కడ లేని విధంగా అంబేద్కర్ గారు మా ఉన్నందుకు ఉన్నప్పుడు చాలా సో ఇంకోటి అంబేద్కర్ పుణ్యమే మేము ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నాము ఎందుకంటే ఆయన ఎప్పుడు మర్చిపోలేండి ఆయన సినిమాలు కానీ ఆయన ఉన్నటువంటి విలువలు కానీ ఆయన ఉన్నటువంటి స్కీమ్స్ కానీ నేనైతే తీవ్రమైనటువంటి మా అంబేద్కర్ విగ్ర వచ్చేసినటువంటి రాష్ట్ర వీరశాయిలకి మాజీ చైర్మన్ గుడ్గోడ్ సార్ గారికి మరియు పురుషోత్తిగోడి సార్ గారికి అలాగే జిల్లా అధ్యక్షులు మరియు గ్రామ పెద్దలకు ఈ అందరూ ఆధ్వర్యంలో భావిస్తున్న చాలా సంతోషం జరిగింది సార్ ఈ సంతోషం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది మరియు అంబేద్కర్ ఆశ ఆశయాలు ఆయన వెలుగులు ఇంకా ప్రజల్లోకి తీసుకెళ్లాలని మా దళిత దళిత దళితులకైతేనేమి ఇంకో బీసీలకి అయితేనేమి అందరికీ నాకు వినభం సార్